హలో అందరికీ, ఈరోజు నేను బిసిబెళబాత్ ఎలా చేయాలని చూపిస్తున్నాను. పక్కా హోటల్ స్టైల్ బిసిబెళబాత్ అని చెప్పొచ్చు. సాంబార్ అన్నం ఇష్టమయ్యే వాళ్ళందరికీ బిసిబెళబాత్ కూడా ఇష్టమవుతుంది. నేను ఈరోజు పక్కా కొలతలతో బిసిబెళబాత్ ఎలా చేయాలని చూపిస్తున్నాను. ఈ గ్లాస్లో ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటాను. ఈ కొలతతో తీసుకుంటే మాత్రమే బిసిబెళబాత్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ రైస్ని కుక్కర్లోకి తీసుకొని కడుక్కుంటాను. ఒక గ్లాస్ కందిపప్పు, ఆ తర్వాత ఒక గ్లాస్ రైస్ని కూడా తీసుకొని బాగా కడుక్కుంటున్నాను. రెండింటిని ఒకేసారి కలిపేసి ఒక చిన్న క్యారెట్, కొన్ని బీన్స్, అలాగే ఒక నవిల్ కోస్ని తీసుకొని వాటన్నింటినీ కూడా బాగా కడిగేసి దీంట్లో కలిపేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లో కలిపేస్తున్నాను. కూరగాయల ముక్కల్ని కూడా కుక్కర్లోకే తీసుకుంటున్నాను అనమాట. కూరగాయల ముక్కల్ని ఇలా తీసుకొని ఒక చిన్న క్యారెట్, దానికి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి నేను ఒకటికి నాలుగు వంతు తీసుకుంటున్నాను. ఏడు కప్ ఏడు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. కొన్ని నా దగ్గర ఎండు బఠానీలు ఉండే వాటిని నానబెట్టి వేసుకుంటున్నాను. దానికి సరిపడా ఉప్పు కూడా ఈ ప్లేస్లోనే వేసుకుంటాను అనమాట. ఉప్పు కూడా వేసుకొని కుక్కరు మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిస్తాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చేయడమే. ఇక్కడ బిసిబెళబాత్ చేయడానికి కోసం ఇక్కడ ఒక పక్కన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని కొన్ని మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ శనగపప్పు, ఉద్దిపప్పు రెండింటిని ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకొని వాటిని కూడా బాగా సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కనే ఉన్న ప్లేట్ ఇలా బాగా లో లో ఫ్లేమ్ పెట్టి వేయించుకుంటున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా, మసాలా చేసుకునే ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా బాగా లో ఫ్లేమ్ పెట్టి బాగా ఫ్రై చేసుకుంటాను కందిపప్పుని, ఉద్దిపప్పును కూడా. వాటిని కూడా ఫ్రై అయిన తర్వాత పక్కనే ఉన్న ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా బాగా ఫ్రై చేసేసి పక్కనే ఉన్న ప్లేట్లోకి తీసుకుంటాను దాన్ని కూడా. మళ్ళీ ధనియాల్ని కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసి పక్కనే ఉన్న ప్లేట్లోకి తీసుకుంటాను. కొన్ని జీలకర్రని కూడా బాగా ఫ్రై చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా బాగా ఫ్రై చేసి పక్కనే ఉన్న ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ కొన్ని ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కనే ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి మీరు కావాల్సింటే ఎండుమిర్చి వేయించేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
వాటిని కూడా పక్కనే ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలన్నమాట. తీసేసుకోవాలి దాన్ని కూడా. ఇలా పక్కనే ఉన్న ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాల్ని కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటిని కూడా సువాసన వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకొని పక్కనే ఉన్న దాంట్లోకి తీసుకోవాలి. ఒక ఒక హాఫ్ ఎండు కొబ్బరిని కూడా తీసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నింటిని వేసి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో తీసుకొని ఇలా పొడి చేసుకుంటే అయిపోతుంది. మసాలా ప్రిపేర్ చేసుకోవడమే. ఈ మసాలా ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు చేసే ప్రాసెస్ ఎలా అని చూసే చూసేద్దాం. ఇక్కడ నేను ఒక క్యాప్సికమ్ని కూడా తీసుకున్నాను. ఒక కడాయి పెట్టి దా పోపు పెట్టుకొని దాంట్లో వెల్లు ఉల్లిపాయలు కూడా వేసుకొని తర్వాత తరిగిన టమోటో, ఒక క్యాప్సికమ్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక ది ఇక్కడ టమోటో, క్యాప్సికమ్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చింతపండు వేసానండి. ఒక ఒక చిన్న రెమ్మ అంత చింతపండుని బాగా కలబెట్టుకొని దాన్ని ఇక్కడ వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ అనేవి క్రంచీ క్రంచీగా తగులుతుంటేనే బాగుంటాయి, అంత ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మసాలా పొడిని కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలనుకునే వాళ్ళు ఒక చిన్న బెల్లం ముక్కని కూడా వేసేసుకోండి. అది రే టేస్ట్ని రెట్టింపు చేసేస్తుంది బెల్లం ముక్క వేసుకుంటే. పిల్లల లంచ్లో కానీ ఏ దాంట్లోకైనా బాగుంటుంది. నైట్ డిన్నర్లో కూడా బాగానే ఉంటుంది. పిల్లలకి హెల్తీగా ఉంటుంది, మళ్ళీ ఆరోగ్యకరంగా ఉంటుంది కూడా. ఎందుకంటే అన్ని కూరగాయలు, మీకు ఎంత కూరగాయలు అవసరం ఉంటే అన్ని కూరగాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. బిసిబెలబాత్ని పక్క హోటల్ స్టైల్లో కుదురుతుంది. ఇలా చేసుకోండి మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే. ఇక్కడ కొన్ని నేను వాటర్ కూడా వేసుకొని బాగా కలబెట్టుకుంటున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా చే చేయాలనుకుంటే ఇలా ఈ ప్రాసెస్లో చేయండి, బాగా కుదురుతుంది. ఫస్ట్ కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా ఇక్కడ వేసేసి కలిపేసుకోవడమే. నేను ఫస్టే ఉప్పు సరిపడా వేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఉప్పు ఏం వేయట్లేదు. మీరు ఉప్పు చూసుకొని టేస్ట్ చూసుకొని ఇక్కడ ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసే చేయండి. మీరు ట్రై చేస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎప్పుడైనా మీరు ఇలా చేశారా అని చెప్పేసి. చేస్తుంటే చాలా టేస్టీ టేస్టీ బిసిబెలబాత్ రెడీ అయిపోతుంది.